Hi hello welcome to our channel AA AP schemes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగులకు ఉచితంగా మూడు చక్రాల వాహనాలను అయితే పంపిణీ చేయబోతా ఉంది. ఒక్కొక్క వాహనం ఖరీదు ₹1,00,000 ఉంటుందని, వీటిని ఉచితంగా పంపిణీ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. దీని గురించినటువంటి పూర్తి వివరాలను మనం చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టింది. తాజాగా రాష్ట్రంలోని అర్హులైన దివ్యాంగులకు ఉచితంగా 3 చక్రాల వాహనాలను అందజేయడానికి సన్నాహాలను అయితే చేస్తుంది. ఈ నిర్ణయంతో దివ్యాంగులు తేలికగా జీవనోపాధి కొనసాగించడమే కాక స్వయం ఉపాధి అవకాశాలను సులభతరం చేసుకునే వీలుంటుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. దీని గురించినటువంటి ప్రధాన అంశాలను మనం చూసుకున్నట్లయితే, దివ్యాంగుల కోసం ఉచితంగా 3 చక్రాల వాహనాలను అయితే అందజేయనుంది. ఈ వాహనాలు పూర్తిగా ప్రభుత్వ రాయితీతో కల్పించబడతాయి. ఒక్కొక్క వాహనం ఖరీదు సుమారుగా ₹1,00,000 ఖరీదు చేయనుంది. ఇకపోతే ప్రాజెక్టు విశేషాలను మనం చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలను సిద్ధం చేసి వాటికి ఆర్థిక శాఖ నుంచి ఆమోదం అయితే కూడా పొందడం అయితే జరిగిందని, 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొదటగా 1750 మందికి ఈ వాహనాలను అందించేందుకు చర్యలు అయితే ప్రారంభమయ్యాయని, ఈ నియోజకవర్గానికి 10 మంది చొప్పున వాహనాలను అయితే అందజేస్తున్నామని ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ వాహనాలను పొందడానికి దివ్యాంగులకు కావాల్సినటువంటి అర్హతలను మనం చూసుకున్నట్లయితే, వైకల్య శాతం 70% లేదా ఎక్కువ వైకల్యమైన కలిగి ఉండాలి. 18 ఏళ్ల నుంచి 45 సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలి. ఏడాదికి 3 లక్షల లోపు మాత్రమే ఆదాయం అయితే ఉండాలి. డిగ్రీ లేదా అంతకంటే పై విద్య అభ్యసించే వారికి మొదటి ప్రాధాన్యత. స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారికి ఎంపికలో కూడా ముఖ్య ప్రాధాన్యత ఉంటుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర బడ్జెట్ నుంచి నిధులు విడుదలైన వెంటనే టెండర్ల ప్రక్రియను చేపడతామని, 4 నెలల్లో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తవుతుందని, 2024 సంవత్సరంలో ప్రారంభమయ్యే ఈ పథకం ద్వారా అర్హులైన దివ్యాంగులకు వాహనాలను అందజేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ 3 చక్రాల వాహనాలు దివ్యాంగుల చక్కటి ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పిస్తాయి. ముఖ్యంగా విద్యార్థులు తమ విద్యా ప్రయాణాన్ని నిరభ్యంతరంగా కొనసాగించడానికి వీలవుతుందని, అలాగే స్వయం ఉపాధి రంగంలో వీరు సులభంగా తమ జీవనోపాధిని నిర్వహించుకోవచ్చు. ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలనుకునే దివ్యాంగులు ప్రభుత్వ అధికారులను సంప్రదించి తమ అర్హతలను నిర్ధారించుకోవాలి. దీనితో పాటు పింఛన్ కోసం కొత్త దరఖాస్తులు అయితే స్వీకరించబడుతున్నాయి. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి కూడా కొత్త దరఖాస్తులను అయితే ప్రభుత్వం అయితే స్వీకరిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం దివ్యాంగుల జీవితాలను మరింత మెరుగుపరిచే దిశగా కీలకమలుపోవాలని మనందరం ఆశిద్దాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.